భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు ప్రధాన రహదారిపై manuguru munsipality అధికారులు తనకు అన్యాయం చేశారని రావుల కుమారస్వామి అనే వికలాంగుడు భిక్షాటన చేస్తూ తన నిరసన వ్యక్తం చేశాడు.
నా పేరు రావుల కుమారస్వామి. నేను ఒక వికలాంగుణ్ణి. నేను నా సమస్య ఏంటంటే మణుగూరు మున్సిపాలిటీలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పదమూడులో మెప్మాలో మన వికలాంగుల గ్రూపు ఆర్థిక పనిచేసిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఈ చిన్న చిన్న సర్వేలు చేసుకుంటా మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ లోనే సర్వే చేసుకుంటా నేను విధులు నాకు కొంత ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి నన్ను సర్వే చేయించేవాళ్ళు. అయితే అదే పద అదే విషయంలో మళ్ళా ఎన్ఎంఆర్లు ఒక ముగ్గురు ఆ ఏజ్ బార్ అనేసి ఎన్ఎంఆర్లని తీసేయటం జరిగింది. తర్వాత వాట్సాప్ లలో ముగ్గురు వాంటెడ్ ఉండటం వల్ల అధికారికంగా నన్ను రెండు వేల పంతొమ్మిదిలో వాటర్ సప్లై డిపార్ట్మెంట్ లో బిల్ కలెక్టర్ గా వాళ్ళు వాల్ ఆపరేటర్ గా ఇలా విధులు వాళ్ళు చెప్పిన పని చేసుకుంటుంటే నన్ను అధికారికంగా రెండు వేల పంతొమ్మిదిలో వాట్సాప్ లో దాంట్లో తీసుకున్నారు. అయినా కానీ రెండు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఈ రెండు సంవత్సరాలు జీతాలు లేకుండా కూడా మేము పనిచేసినాం. అయినా కానీ అది ఓర్చుకొని మేము పనిచేసినాం. తర్వాత ఇప్పుడు ఏంటంటే నేను అధికారికంగా మన డిపార్ట్మెంట్ లో ఉంటూ నాకు రెండు వేల ఇరవై రెండులో మేజర్ యాక్సిడెంట్ అయ్యి కాలు మంచి కాలు మంచి కాలు ఒక ఇక్కడ వరకు తీసేయడం జరిగింది. అందుకే ఐదు నెలలు ఇంటికాడ ఉన్నా. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడులో నేను ఆ ఉపాధి కోసం నేను మున్సిపల్ ఆఫీస్ కాడికి వస్తే అడుగుతుంటే ప్రతి ఒక్క ఐదుగురు కమిషనర్లు ఇప్పుడు మారారు. అయినా కానీ వాళ్ళు ఏమంటున్నారంటే ఇస్తాము ఇస్తాము అనేసి అంటున్నారు తప్ప నా ఉపాధి నాకు ఇవ్వకుండా వాళ్ళు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. ముగ్గురు వ్యక్తులు ఇప్పుడున్న కమిషనర్ మారిన సస్పెండ్ అయిన కమిషనర్లు ముగ్గురు కమిషనర్లు కూడా ఏమని చెప్పారంటే నాతోని ఉన్న ముగ్గురు నీ మీద బ్యాడ్గా చెప్తున్నారు. ఒకటి Anil, Madhavi, manager Madhavi and engineer section A E గారు. ఈ ముగ్గురు నీ మీద బ్యాటింగ్ చెప్పి మీ ఉపాధికి వాళ్ళు అడ్డు అనుకుంటున్నారు అనేసి డైరెక్ట్ గా కమిషనర్లు ఇక్కడ నుంచి సస్పెండ్ అయిన కమిషనర్ నాతో హామీ నాతో డైరెక్ట్ గా చెప్పారు. ఇది కానీ మళ్ళీ ఇంకోటి ఏంటంటే కలెక్టర్ దగ్గర నుంచి మూడు మూడు లెటర్లు తెచ్చుకున్నా నేను. ఏది ఈ యొక్క రావుల కుమారస్వామిని రీఎంట్రీ చేయండి, అనుమతించండి, మళ్ళీ జాబ్ చేయండి అనేసి మూడు లెటర్లు కూడా కలెక్టర్ అదనపు కలెక్టర్ వేణుగోపాల్ గారి నుంచి ఇప్పుడున్న కలెక్టర్ గారి నుంచి మూడు లెటర్లు తెచ్చుకున్నా కానీ ఆ ఆ వాళ్ళకి ఇచ్చిన లెటర్లు వీళ్ళు కాళ్ళ కింద పెట్టుకొని ఎటువంటి సమాధానం లేకుండా నన్ను ఇంత వేదనకు గురి చేసి ఈ రోజు నేను నిరసన చేస్తున్నాను. నాకు న్యాయం జరిగేంత వరకు కూడా, నా ఉపాధి నాకు ఇచ్చేంత వరకు కూడా నేను ఇది మాత్రం వదిలిపెట్టను. ఇలానే నిరసన చేస్తుంటే తెలియజేస్తుంటాను.